హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా ఈజీగా చింతపండు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నోరు బాగలేనప్పుడు ఈ పచ్చడి చేసుకొని తింటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తింటారండి, అంత బాగుంటుంది. నోటికి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. అది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నిమ్మకాయ సైజు చింతపండుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గుప్పెడు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి సరిపడినంత వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ తినేవారు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు ఎండుమిర్చి. ఈ పచ్చడి వారం పాటు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది వారం పాటు. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక 15 పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ వేడికే జీలకర్ర కూడా ఫ్రై అయిపోతుందండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నానపెట్టుకున్న చింతపండుని ఇందులోకి వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బెల్లం అనేది కంపల్సరీ వేయాలి, బ్యాలెన్స్ అవుతుంది టేస్ట్. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. వాటర్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అండ్ అలాగే తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత 4 వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది తాలింపులో, కంపల్సరీ వేసుకోండి వెల్లుల్లి. వెల్లుల్లిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన లేకుండా కమ్మటి వాసన వచ్చేంత వరకు. ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి, ఆ పచ్చడిని తాలింపులోకి వేసుకోండి మొత్తాన్ని. ఒక 2 నిమిషాలు ఈ తాలింపులో బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చడి మొత్తాన్ని. అంతే అండి, chintapandu pachadi రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. రైస్లోకి, సంగట్లోకి టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes. Support my channel.